హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఈరోజు పొద్దున్నే సేమియా ఉప్మా చేసిన అండి. ఇంకా వేడి వేడి సేమియా ఉప్మా చేసిన. మా పాపకైతే ఈరోజు ఎగ్జామ్ ఉందన్నమాట. అందుకనేసి మార్నింగ్ అయితే మొత్తం పని కంప్లీట్ అయిపోయింది. పాలకూర పప్పు చేసిన అనమాట. ఇంకా బాక్స్ అయితే కట్టేసిన ఆమెకి, ఆమె ఎగ్జామ్కి రెడీ అవుతుంది. ఇంకా వేడి వేడి రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇంట్లో పని చకచకా ముగించేసుకోవాలనేసి మా మిషన్లో బట్టలు అయితే వేసేసిన అండి, వాషింగ్ మిషన్లో. ఇంకా బట్టలు అయితే వాష్ అవుతున్నాయి కదా, అంతలోపు పూజ అయితే అయిపోయింది. ఇంకా మా పాప రెడీ అవుతుంది, ఎగ్జామ్కి టైం అవుతుంది అనేసి ఇంకా ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఎగ్జామ్కి అయితే వెళ్ళిపోయిందండి. మా వారు డ్రాప్ చేసి వచ్చారు.
ఆల్ the best, మంచిగా రా ఎగ్జామ్.
ఇంకా ఆల్ the best చెప్పండి మా పాపకి. ఇంకా నా వర్క్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా నైట్ బ్లౌజులు అయితే కట్ చేసి పెట్టుకున్నా, ఇప్పుడు అవి స్టిచ్చింగ్ చేసుకోవాలి. బయట పూల మొక్కలకైతే వాటర్ అయితే పోసిన. ఎండాకాలం కాబట్టి రోజుకు 2 పూటలు పోసిన అని తక్కువేనండి. మొక్కలు జాగ్రత్తగా పెంచుకోవాలి. రోజుకు 2 పూటల వాటర్ అయితే నేను పోస్తా. ఈ మొక్క అయితే ఎండిపోయిందండి, వాటర్ పోసిన. మళ్ళీ ఇంకా కొత్తగా అయితే చిగురు వచ్చేసిందండి. ఇప్పుడు ఈ సీజన్లో బంతిపూలు పోయడం మా ఇంట్లోనే అనుకుంటున్నాను నేనైతే. ఇంకా తమలపాకు మొక్క అండి ఇది. ఎలా ఉన్నాయండి మా ఇంట్లో మొక్కలు? బట్టలు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా చాలా వరకు అయితే నేను మొక్కలపై ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకుంటా. ఇది మార్నింగ్ వేసిన ముగ్గు అండి. ఇంకా బయట బ్యాలెన్స్ ఉన్నాయండి, వాటర్ అయితే పోయాలి. వాటర్ పోసిన తర్వాత, మొక్కలకు వాటర్ పోసిన తర్వాత ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా నా వర్క్ అయితే స్టార్ట్ చేసుకుంటే చాలామంది అడుగుతున్నారు మీది ఏం వర్క్ అని, మీ వారు ఏం వర్క్ చేస్తారని. మేము కార్పెంటర్స్ అండి. ఇలా ఉంటుంది మా ఇంటి దగ్గర. ఇంట్లోనే షెడ్ ఉందండి. ఇలా వర్క్ చేస్తారు. బాయ్ మరి.
బాయ్ అండి.